హాస్పిటల్లో పేషెంట్ మంచం మీద ఉండి పచ్చి బూతులు డాక్టర్ గారిని తిడుతున్నప్పుడు ఆడు చచ్చిపోతాడు డేట్ డాక్టర్ గారు తెలిసినప్పుడు డాక్టర్ ఆడితో గొడవ పెట్టుకుంటాడు, కనబడతాడు, రేపు మాయమైపోతాడు. ఈ రోజు ఏదో చేస్తాడు, ఇప్పుడు ఈయన కొడితే రేపొద్దున మాయమైపోయే స్థితిలో కూడా రేపొద్దున ఏమైపోతాడని దేవుడట మన ఎళ్ళ జాలి పడతాడట. గంట వాక్యం దగ్గర ఉన్నట్టు నటిస్తాం, గంట మోకాళ్ళ మీద నటిస్తాం, కానీ మన ఒరిజినాలిటీ అది కాదు. మనుషులు ఇతర మనుషులకి ముఖస్థుతి చేస్తారు ఏమో లేదో కానీ దేవునికి కూడా ముఖస్థుతి భక్తిగా ఉన్నట్టు నటిస్తారంట. ఇశ్రాయేలు నటించారట. దేవుడు అప్పుడు అనుకున్నాడు, అయితే అయితే కింద చెప్తున్నా, నోటి మాటతో ఆయనకు ముఖస్థుతి చేశారు, తమ నాలుకతో ఆయన వద్దకి బొంకేశారట. మేము అలా ఏం చేయలేదు ప్రభా, మాకు అలా ఏం తెలియదు ప్రభా అని బొంకేశారట. ఆ రోజు పలానా రోజు మీరు ఇలా అన్నారు కదరంటే ప్రభా ఆ రోజు ఎందుకు అనాల్సి వచ్చిందని అనవసరమైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారట. వాళ్ళు బొంగుతున్నారన్న సంగతి సర్వం విరిగిన దేవునికి చెప్పండి తెలుసంట. కిందికి మాట్లాడుతున్నాడు చూడండి. అయితే ఆయన వాత్సల్యపూర్ణుడై వారిని నశింపచేయక వారి దోషములను పరిహసి పరిహరించువాడు, తన ఉగ్రతను ఏమాత్రం రేపుకొనక పలుమార్లు కోపం అణుచుకునేవాడు. ఇప్పుడు చెప్పండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు మన పట్ల దేవుడు ఏం చేస్తున్నాడో చెప్పండి. ఆ రెఫరెన్స్ చెప్పండి. అణుచుకుంటున్నాడట కోపాన్ని. అడుగడుగున దేవుడు మనల్ని ఏం చేయాలనుకుంటున్నాడంటే చెప్పండి, చంపేయాలని అనుకుంటున్నాడట. ఎందుకంటే నువ్వు పుట్టినప్పుడు మేలు చేశాడు, నువ్వు ఎదిగినప్పుడు మేలు చేశాడు, నువ్వు చదువుకుంటున్నప్పుడు మేలు చేశాడు, నువ్వు తిరుగుతున్నప్పుడు మేలు చేస్తున్నాడు, ఈ రోజుకి నీకు మేలు చేస్తున్నాడు. అయినను నువ్వు అబద్ధాలు ఆడుతూ, దొంగ మాటలు మాట్లాడుకుంటూ, దొంగ పనులు చేస్తూ, దేవుడికి విరుద్ధంగా కొన్ని కార్యాలు జరిగిస్తూ, దేవుడు ఎక్కిరించే పనులు చేస్తున్న దేవుడు ఇంకా నిన్ను భరిస్తున్నాడంటే గుర్తుపెట్టుకోండి, మనమేదో మంచోళం అని కాదంట, మరి ఆయన మంచోడు కాబట్టి భరిస్తున్నాడట. నిజానికి ప్రతిరోజు మన మీద ఉన్న కోపాన్ని చాలా కోపడిపోతాడట, వెంటనే ఆ కోపాన్ని పక్కన పెడతాడట, మళ్ళీ వస్తాడట, సర్లేరు ఇంక ఇప్పుడు చేయకరా అంటాడు. ఇది మనకు బాగా అలవాటు అయిపోయిందంట. పలుమార్లు ఆయన మనల్ని ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఏం చేయాలంటే తన కోపాన్ని అణుచుకుంటున్నాడు, ఉగ్రతను కురిపించడం, చంపేయాలనుకుంటే మూడు వందల అరవై రోజులు సంవత్సరం అనుకుంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎన్నిసార్లు మనం చంపేయాలనుకుంటాడు ఒకసారి ఆలోచించండి. మన మంచోళ్ళమని చెప్పండి. మన ఫోన్లు తినంగా వాడం, మనం మన వస్తువులు తినంగా వాడం, మన రోడ్డు మీద తినంగా నడవం. ఎక్కడైనా మనలో మంచి ఉందో చెప్పండి. మన ఆలోచనలు ఏమైనా మంచిగా కనబడతాయి చెప్పండి. అడుగడుగున దేవుడిని ఎక్కిరించేలా ఉంటాయి, అడుగడుగున దేవుడిని బాధ పెట్టేలా ఉంటాయి. కానీ దేవుడట ఈ రోజుకి తను అలా చూస్తున్నాడంటే కేవలం ఆయన వాత్సల్యమైన ప్రేమ అంటే. ఏ ప్రేమ? వాత్సల్యం. ఇంకా దాన్ని వివరించలేమన్నమాట. ఎందుకు క్షమిస్తున్నా ప్రభు అంటే దానికి వివరణ లేదు. ఎందుకు భరిస్తున్నా ప్రభు అంటే దానికి వివరణ లేదు. అలా కాదు ప్రభు, ఏదన్నా ఒక మాట చెప్పంటే దేవుడు ఒక మాట అన్నాడట, ఏమీ లేదురా, మిమ్మల్ని నేను ఎందుకు ఏమనలేకపోతున్నానంటే మిమ్మల్ని కొడితే మళ్ళీ కనబడరా అన్నాడట. ఎక్కడుందా మాట? కిందకుంది చూడండి. కాగా వారు కేవలం శరీరంలో ఉన్నారు, ఇసిరి వెళ్ళి మరలా రాని గాలి వలె ఉన్నారని జ్ఞాపకం చేసుకొని మీరు ఎన్ని చేసినా అలా వదిలేస్తున్నాను రా అన్నాడు. అంటే ఇసిరి వెళ్ళే గాలి అంటే ఒకసారి గాలి ఎలా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎలా వస్తుందా? ఇంకా అలా పోద్ది.
మిమ్మల్ని ఏమన్నా కొట్టానంటే మళ్ళీ మీరు వెనక్కి రారా. ఇసురు వెళ్ళే గాలి ఎలాంటిది అంటే మీరు ఇంతలో కనబడి చెప్పండి అంతలో మాయమైపోయే ఆవిరి మీరు. నేను కొట్టినా చచ్చిపోతారు, నేను కొట్టకపోయినా ఒకరోజు మీరు చెప్పండి చచ్చిపోతారు. నేనేమన్నా అనినా ఒకరోజు మీరు మాయమైపోతారు, నేనేం అనకపోయినా ఒకరోజు మీరు మాయమైపోతారు. మొత్తం మీద ఒకరోజు మీ ఉనికి గాలి వలె ఆవిరైపోద్ది. అలాంటి మిమ్మల్ని ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే మిమ్మల్ని పలుమార్లు నేను చంపాను, కానీ నేడు రేపు చచ్చిపోతాడు ఎందుకు వీడిని వదిలేశాడట. ఇది ఎలా ఉందంటే హాస్పిటల్లో పేషెంట్ మంచం మీద ఉండి పచ్చి బూతులు డాక్టర్ గారిని తిడుతున్నప్పుడు ఆడు చచ్చిపోతాడన్న డేట్ డాక్టర్ గారు తెలిసినప్పుడు డాక్టర్ ఆడితో గొడవ పెట్టుకుంటాడా? వారు ఉండిపోయి అదవుతో నాకు ఎందుకు గొడవ అనుకుంటాడు అనుకుంటాడు అనుకోడా? ఉన్న రోజులు ఏదో ప్రయత్నం చేద్దాం, బతికితే బతుకుతాడు, లేకపోతే ఇంటికి పోతాడు, అదవా తీసుకెళ్ళి కప్పెడతారు అనుకుంటారు. దేవుడు కూడా అంతే గుర్తుపెట్టుకోండి. ఈరోజు కనబడతాడు, రేపు మాయమైపోతాడు. ఈరోజు ఏదో చేస్తాడు, ఇప్పుడు ఈయన కొడితే రేపొద్దున మాయమైపోయే స్థితిలో కూడా రేపొద్దున ఏమైపోతాడని దేవుడట మన ఎళ్ళ జాలి పడతాడట. వర్షిప్ సాంగ్స్ అంటే ఎలా ఉండాలి చెప్పండి, ఇంకా ఇలా ఉండాలి. కీర్తనలు అంటే ఎలా ఉండాలి చెప్పండి, ఇంకా ఇలా ఉండాలి. కీర్తన అంటే చరిత్ర తెలియచేయాలి, మన ఉనికి తెలియచేయాలి, మన నేచర్ బయట పెట్టాలి. మన చేతగానులను అని దేవుని దగ్గర ఒప్పుకునేలా మన కీర్తనలు ఉండాలి. అందుకే ఆ కీర్తన రాస్తూ ఆయన అంటున్నాడు, పలుమార్లు తిరగబడిన ప్రభావ మమ్మల్ని ఎందుకు క్షమించేసావంటే మాకు అర్థమవుతుంది, నువ్వు ప్రేమ కలిగిన దేవుడు కనుక మమ్మల్ని క్షమించేస్తావు. మనం ఒప్పుకోలేని మాట అని చెప్పిన మనం మంచోళ్ళం కాదు. ఈ కీర్తనలో మనం ఒప్పుకోలేని మరొక మాట అని చెప్పిన మన పిల్లలు కూడా మంచోళ్ళు కాదు. ఇప్పుడు మేము అందరం స్పీకర్లు అయిపోయాం, డేవిడ్ కానీ నేను కానీ తమ్ముళ్ళు కానీ సురేష్ కానీ అందరం స్పీకర్లు అయిపోయాం. ఇప్పటి నుంచి మా పిల్లలు ఏమనుకుంటారు చెప్పండి? ఇప్పటి నుంచి ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు? మా ఫా మా ఫాదర్ చాలా మంచోళ్ళు, వాళ్ళ దృష్టిలో మేము సూపర్ మ్యాన్సే కదా, చాలా మంచోళ్ళు. ఇంకా ఇంకా భూమి మీద మంచోళ్ళు ఎవరైనా ఉన్నారంటే చెప్పండి మా ఫాదర్స్ అనుకుంటారు. కానీ మా బిడ్డలకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, నన్ను ఇప్పుడు నుంచి చూస్తున్నా కాబట్టి నీకు తెలియదు, నన్ను ఎప్పటి నుంచో చూసిన దేవుడు నాకు తెలుసు. ఆ దేవుని దృష్టిలో మీ ఫాదర్ ఎలాంటి వాడు అంటే చెప్పండి, పాపాత్ముడు. మీ తల్లి ఎలాంటిదంటే పాపాత్మురాలు. మా స్థితి ఎలాంటిదంటే బతకడానికి అర్హత లేని స్థితి. అలా టైంలో దేవుడు నిన్ను, నన్ను, అమ్మని అందరినీ దేవుడు ఎంపిక చేసుకున్నాడని మన బిడ్డలకు అర్థమయ్యేలా ఎప్పుడైతే వారి హృదయాల్లో మనం ఆ వార్తను చూపిస్తామో ఆ రోజు మన బిడ్డలట దేవుడిని ఎలా నమ్మాలో వాళ్ళకి అర్థమవుతుందట. మా నాన్న నమ్ముకున్నాడు కాబట్టి నేను నమ్ముకున్నాను అనేది భక్తి కాదు, గుర్తుపెట్టుకోండి. మా నాన్న చర్చికి వెళ్తున్నారు కాబట్టి నేను కూడా చర్చికి వెళ్తున్నాను మన పిల్లలు రావడం భక్తి కాదు, గుర్తుపెట్టుకోండి. మన పిల్లలు దేవుని దగ్గరికి ఎందుకు రావాలంటే పనికి రాని మమ్మల్ని పనికొచ్చే పాత్రగా మార్చినందుకు రుణపడి బతుకుతున్నామన్న ఒక ఫీల్ మనకు చూసారా? అదే ఫీల్ మళ్ళీ ఎవరికి అర్థం అవ్వాలి చెప్పండి?
మన పిల్లలకు అర్థం అవ్వాలి. అది అర్థం అవ్వాలి అంటే చెప్పండి, ఈ కీర్తనకారుడు అంటున్నాడు, ఒకప్పుడు మన బ్యాక్ హిస్టరీ ఏంటో మన పిల్లలకి సిగ్గు లేకుండా చెప్పండి వివరించండి. ఒరే ఇలా తిరిగేవాళ్ళం రా, ఒరే ఇలా ఉండేవాళ్ళం రా, ఒరే ఇలా మాట్లాడుకుంటూ తిరిగి, ఒరే ఇలాంటి చీకటి పనులు చేస్తూ తిరిగేవాళ్ళం రా, అలాంటి మమ్మల్ని దేవుడు పట్టుకోకపోతే ఈ రోజు మేము ఏమైపోదుంరా అని మన బిడ్డలకు అర్థమయ్యేలా చెప్పాలి. అలా చెప్పం మనం, చెప్తామా? అన్ని గొప్ప సంగతులే, స్పైడర్ మ్యాన్ సంగతులు అన్నీ చెప్తాం మన పిల్లలకి. నువ్వు గొప్ప సంగతులే కాదు, అదర్ సైడ్ మనం చెప్పాల్సింది చెప్తున్నా, ఏ రోజు దేవుడి దృష్టిలో మేము చచ్చిపోవాలి, కానీ దేవుడు మా జీవితంలో ఎన్నో మేలులు చేసి మమ్మల్ని పట్టుకున్నాడు, మమ్మల్ని బతికించిన దేవుడు ఈ రోజు మేము ఇలా ఉన్నామంటే మేము గొప్పవారం అని కాదు, మా పితరులు మేమందరం చెడ్డవారమే. ఇక్కడ పితరులు అనగానే ఒక అడుగు ముందుకేసి వివరిస్తున్నాను, ఏమనుకోకండి, ఎందుకంటే రచయితలు వివరించిందని నేను వివరిస్తున్నాను. బైబిల్ ఏమాత్రం దాచుకోకుండా భక్తులు మైనస్లు కూడా రాసిందా లేదు చెప్పండి. అందుకే మంచోళ్ళు కాదన్నాడు రచయిత. రచయితలు వివరిస్తున్నప్పుడు వ్యాఖ్యానకర్తలు కూడా అందుకే అన్నారు, దావీదు గారు ఎంత గొప్పోడని చదువుకుంటాం, అదర్ సైడ్ పిచ్చి పనులు చేశాడని బైబిల్ ఉందా లేదు చెప్పండి. శ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం గారు గొప్పోడని ఎంత బాగా చదువుకుంటామో, అదర్ సైడ్ తన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో కొన్ని తప్పుడు అడుగులు వేసాడని బైబిల్ చెప్పిందా లేదు చెప్పండి. నా పితరులు మంచోళ్ళని చెప్పుకోవడానికి నా పితరుల దగ్గర మంచి ఎక్కడుంది, మంచి ఉందని చెప్పుకున్నా అంతకు మించి చెడు కూడా ఉందని బైబిల్ చెబుతూనే చెప్తుంది. ఆసాపు లాంటి వారు సిగ్గు లేకుండా ఒప్పుకున్నారు, మన పితరులు ఏం మంచోళ్ళు కదా. అబ్రహాము గొప్పోడని దేవుడు అబ్రహాముని ఎంపిక చేసుకోలేదు, దేవుడు గొప్పోడు కాబట్టి అబ్రహాముని ఎంపిక చేసుకున్నాడు. దావీదు గొప్పోడని దావిడి దావీదుని దేవుడు ఎంపిక చేసుకోలేదు, దేవుడు గొప్పవాడు కాబట్టి దావీదుని ఎంపిక చేసుకున్నాడు. ఎవరినైనా మీరు చూడండి, దేవుడే పిలుచుకున్నాడు, దేవుడే నిలబెట్టుకున్నాడు, దేవుడే ఓదార్చాడు, దేవుడే వాళ్ళ ప్రవర్తన కాపాడాడు, దేవుడే వాళ్ళని ఆదరించాడు. ఎనివంటే వాళ్ళకు ఉండి తోడున్నాడు కనుకే మన పితరులు నిలబడగలిగారు, లేదంటే అందరూ పాపాత్ములే అన్న. ఈ కీర్తనకారుడు పదే పదే మనకు చెప్పింది, నీ ఫాదర్స్ ఎవరు ఫెయిత్ఫుల్గా ఉండరు. మన లైఫ్లో ఫెయిత్ఫుల్గా ఉండేది ఎవరున్నారంటే దేవుడు మాత్రమే, ఆయన ఒక్కడే ఉంటాడు. ఆయన వైపు చూడు. నీ పితరులు ఎవరి వైపు చూసి అయితే బతికారో ఈ తరంలో ఉన్న మనం కూడా ఎవరి వైపు చూడాలి చెప్పండి? దేవుని వైపే చూడు, దేవుని వైపే చూడు. అందుకే ఈ కీర్తన అంతా మనసులో పెట్టుకుని ఎఫెసీ పత్రిక రాస్తాడు. మీరు ఇంటికి వెళ్ళిన చదవండి ఆరో అధ్యాయం. మీ పిల్లల్ని ప్రభు యొక్క బోధలోను శిక్షణలోను క్రీస్తు ప్రేమలో పెంచమంటాడు. బోధ అనగానే ఏంటి? అరవై ఆరు పుస్తకాల పేర్లు చెప్పునానా? అది కాదు, అది చెప్పొద్దని కాదు. బోధ అంటే ఏంటి? చెప్పు నాన్న, భక్తుల పేర్లు ఏంటి, వాడగట్టింది ఎవరు, ఇది మాత్రం కాదు. బోధ నేర్పించాల్సింది చెప్పినా, అరే ఒకప్పుడు నేను పాపాత్ముడిని చెప్పండి, దేవుడు నన్ను కాపాడుకున్నాడు, నువ్వు కూడా పాపాత్ముడు వేరా, దేవుడు కూడా నిన్ను కాపాడుకుంటారని వాళ్ళకి అర్థమయ్యేలా క్రీస్తు త్యాగం ఎందుకో వాళ్ళకి అర్థమయ్యేలా ఎప్పుడైతే చెబుతామో చెప్పండి, వాళ్ళని బోధలో పెంచడం. చెప్పు నాన్న, ఎజ్రా పుస్తకం ఎన్నో పుస్తకం చెప్పినానంటే చెప్పనే అండి, మంచిదే కాదంటలేదు. కానీ ఎజ్రా గ్రంథం రాస్తున్న టైంలో ఇశ్రాయేలు ఎంత నీచంగా ప్రవర్తించారో కూడా చెప్పాల్సిన బాధ్యత ఎవరు చెప్పండి? మందే. అందుకని కీర్తనకారుడు అంటున్నాడు, ప్రభువా మమ్మల్ని ఏం చూసి జ్ఞాపకం చేసుకున్న ప్రభు అంటే, మమ్మల్ని చూసి జాలిపడ్డానికి మాలో మంచి లేదు, మమ్మల్ని చూసి జాలిపడ్డానికి మా పితరులు మంచోళ్ళు కాదు, మరి ఏం చూసి మమ్మల్ని క్షమించే ప్రభు అంటే, నేడో రేపు చచ్చిపోతారని జాలిపడి క్షమించాను రా అన్నాడు.
నేడో రేపు చచ్చిపోతున్న నా డేట్ మనం తెలిసిపోతే ఆడితో పెద్ద గొడవలు పెట్టుకుంటామా? ఇప్పటికైనా నా ఆశ్చర్యకార్యాలు తెలుసుకుని, నా గుణగణాలు ఎదుర్కొని నేను ఎట్టి వాడిని తెలుసుకో. మీ పితరుడైన దావీదుని జ్ఞాపకం చేసుకుంటూ, మీరు మంచోళ్ళు కాకపోయినా మీకు రాజునిచ్చాడు, మీరు మంచివాళ్ళు కాకపోయినా మీకు స్థిరపరిచిన ఒక స్వాస్థ్యం ఇచ్చాడు, మీరు మంచివారు కాకపోయినా మీకు స్వతంత్రపు హక్కులు ఇచ్చాడు. దావీదుకు కూడా భవిష్యత్తులో ఎన్నో గుణగణాలు లోపాలు ఉంటాయని తెలిసినా కూడా పాడుగొర్రెలను మేపుతున్న దావీదుని ప్రజలను మేపే రాజులుగా మార్చాడు. ఇశ్రాయేలు ఐగుప్తి దగ్గర నుంచి, అంటే ఐగుప్తి నుంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి మన పితరుడైన దావీదు చరిత్ర వరకు ఎక్కడైనా దేవుని గురించి చెప్పుకోవడానికి ఒక మంచి సంగతి మన దగ్గర ఉందా? మనం ఎక్కడా దేవుని గురించి ఏది మంచి చేయలేదు. అయినను దేవుడు విడిపించాడు, నడిపించాడు, గొర్రెలను తోలినట్టు తోడాడు, పాడి గొర్రెలను మేపినట్టు మేపాడు. ఆయన తరపున మనం నిలబడాల్సిన ప్రజలకు ఉండాలని ఒక గొలియాతు లాంటి వ్యక్తిని కొట్టి ఒక ఉన్నతమైన స్థానాన్ని ఒక సామాన్యుడికి ఇచ్చి మన స్వాస్థ్యంగా మన భూభాగాలు మలిచేసి గొర్రెలు మేపినట్టు మేపడానికి ఒక కాపరిని మనకు అనుగ్రహించి, ఇదిగో ఈ కాపరి కింద మీరు బతకండి, నేను చూస్తాను మిమ్మల్ని అందరినీ అని ఒక గొప్ప దీవెన మనకు అనుగ్రహించేశాడు. దావీదుకి యథార్థ హృదయం ఎలా వచ్చింది? దావీదు అనుకుంటే రాలేదు, చెప్పండి. దేవుడే అనుగ్రహించాడు, దేవుడే పిలిచాడు, దేవుడే అనుభవాలు చేకూర్చాడు. దేవుడే సింహం నుండి ఎలుగుబంటి నుండి దావీదుని కాపాడినప్పుడు దావీదుకు ఒక విషయం తన హృదయంలో నాటాడు. సింహము ఎలుగుబంటి మృగాల నుంచి కాపాడిన దేవుడు ఈ శత్రువు చేతి నుంచి, ఈ యొక్క పరిసర ప్రాంతాల నుంచి కూడా దేవుడు మమ్మల్ని కాపాడతాడన్న ఒక గొప్ప నిరీక్షణ దావీదులో కలగ. అంటే పరిస్థితులు ఆ మనిషిని తయారు చేసింది ఎవరో తెలుసా? దేవుడే తయారు చేశాడు. ఈ కీర్తన అంతా చెప్తుంది, రండి గూఢవాక్యాలు వివరిస్తాను, రండి మరుగైన సంగతులు వివరిస్తాను, రండి పూర్వకాలపు సంగతులు మీకు వివరించి చెప్తాను. ఏంటి ఆ పూర్వకాలపు సంగతులు అంటే, మన పితరులు మంచోళ్ళు కాదు, మన దేవుడు మంచోడు. ఆయన ఆశ్చర్యకార్యాలు మన పితరులు మర్చిపోయారు, ఈరోజు మనం కూడా మర్చిపోతున్నాం. ఈ సంగతులను తరాలు తరాలకి మీ పిల్లల పిల్లలకి చెప్పండి, వివరించండి అన్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ డెబ్బై ఎనిమిదో కీర్తన మీకు అర్థమైతే రేపటి నుంచి మీ పిల్లల పిల్లలకి మీరు చెప్పాల్సిన విషయం ఏంటి చెప్పండి. మన మంచోళ్ళు కాకపోయినా దేవుడు ఈ రోజుకి మనల్ని కాపాడుతున్నాడు అన్న ఒక సెన్స్ వాళ్ళకి అర్థమయ్యేలా మనం వివరించాలట. మనకి మేలు జ్ఞాపకం పెట్టుకోవడం ఉండదురా, మనకి చేయబడిన మేలుకు తగినట్టుగా జీవించడం మనకు తెలియదురా. మన మంచోళ్ళం కదరా, మర్చిపోతాంరా. మనం తిన్న ఇంటినే వాసన లెక్క పెడతాంరా. మనం ఎవడైతే మనకు మేలు చేసాడో వాడి మీద తిరగబడతాంరా. అన్నిటికన్నా గొప్ప విషయమో చెడ్డ సంగతి ఏమన్నా తెలియదు, కానీ మన పితరులు దేవుని మీదకి తిరగబడిన దేవుడు మనల్ని కాపాడాడురా. ఈ రోజుకి మనల్ని కాపాడుతున్నాడు. మన పిల్లలకి అర్థమైన చెప్పాలి. చెప్తున్నారు ఇవి చెప్పండి, తరాలు తరాలకు చెప్పండి, తరాలు తరాలకు చెప్పండి. ఆయన వాత్సల్యమైన ప్రేమ మన మీద కురిపించని చెప్పండి. ఏం కురిపించే ప్రభావ వాత్సల్యమైన ప్రేమ అంటే, తన ప్రియ కుమారుణ్ణి పనికి రాని మన కొరకు మన పిల్లల కొరకు బలిగా అర్పించడని చెప్పండి. ఇది వాత్సల్యమైన ప్రేమ, దీన్ని వివరించలేము. ఇంత మాట వినని మనుషుల కొరకు తన ప్రియ కుమారుని, ఇష్టమైన కుమారుని ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడదీసి బలి చేశాడట. ఆ బలి చేసిన దేవుడు అన్నాడట, నా కుమారుణ్ణి ఎంత ప్రేమిస్తున్నానో మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నాను, తన ద్వారా మిమ్మల్ని స్వీకరించాలని ఒక పిలుపుని మనకు అనుగ్రహించాడట. ఈరోజుకి ఆ పిలుపు మనకు లెక్క లేకుండా ఉందా లేదా చెప్పండి. ఈరోజు ఆ పిలుపు లెక్క లేకుండా ఉంది. అందుకే చూడండి, దేవుడు ఉన్నాడని తెలుసు, వాక్యం ఉందని తెలుసు, అన్నీ ఉన్నాయని తెలుసు. కానీ ఆ వాక్యం చదవడం అంటే మనకి ఎంత నిర్లక్ష్యమో, ఆయనతో మాట్లాడడం అంటే మనకి ఎంత నిర్లక్ష్యమో, ఆ ప్రార్థనలో కనీసం ఒక అరగంట చేయడం అంటే మనకి ఎంత బద్ధకమో.
బైబిల్ని పెనుగులాడి తణువులాడి అందులో ఏం రాశారో కనీసం నాలుగు ముక్కలు నేర్చుకుందామన్నా ఆశ కలిగిన ప్రాణాలు లేకపోవడం ఎంత దరిద్రపు విషయం ఆయన ఎదుట. అయినను ప్రార్థన చేయం, బైబిల్ చదవం, చర్చికి సరైన ప్రజెన్స్లో ఉండం, సరిగ్గా ఇక్కడ శ్రద్ధ పెట్టి చెవి పెట్టి వాక్యం వినం. ఎంత వ్యతిరేకంగా ఉన్నా కానీ ఈ రోజుకి దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు చెప్పండి? తన వాత్సల్యమైన ప్రేమతో చెప్పండి మనల్ని ఆదరిస్తున్నాడు.